Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో వెజిటేబుల్ మీల్మేకర్ biryani ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. చూడండి, చాలా బాగుంది కదా, ఎమ్మీగా చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకైతే స్టార్ట్ చేద్దామండి వీడియో. ఫస్ట్ అయితే ఇలాగా ఉల్లిపాయలు, క్యారెట్, ఆలు, టమాటా, మిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని చూడండి, ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ వేసుకొని అది ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఈ కట్ చేసుకున్న కూరగాయలన్నీ అయితే ఇందులో అయితే వేసుకోవాలండి. చూడండి, నేను వేసేసాను కదా మొత్తం ఆలు, టమాటా, మిర్చి, క్యారెట్ ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం వేగనివ్వాలి. ఇందులో అయితే నేను ఎక్కువ మసాలాలు అయితే వేయనండి, చిన్నపిల్లలు ఉన్నారు నాకు, అందుకని తక్కువగానే వేస్తాను మసాలాలు. సాల్ట్ అయితే వేసి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఇవన్నీ కలిపి వేపుకోవాలండి. Biryani మసాలా ఉందండి, Biryani మసాలా వేస్తాను. ఎక్కువ స్పైసీగా అయితే చేయనండి, పిల్లలు తినేటట్టు చేస్తాను. కొంచెం అయితే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు నాకు ఇద్దరు, అందుకనే పిల్లలు తినేటట్టు స్పైసీ తక్కువగా చేస్తానండి నేను. ఇప్పుడు మసాలా వేసానండి, గరం మసాలా పౌడర్ వేసాను కొంచెం, Biryani మసాలా కొంచెం, గరం మసాలా పౌడర్ కొంచెం వేసుకోవాలండి. ఇప్పుడైతే బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఫోర్ కప్స్ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను ఈ కప్పుతో. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, చాలా బాగా వస్తుందండి biryani అయితే, చాలా బాగుంటుంది. Vegetable biryani and meal maker కూడా మిక్స్ చేశాను. వెజిటేబుల్ మీల్మేకర్ biryani అండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒకసారి అయితే కడిగి పక్కన పెట్టుకుందామండి బాస్మతి రైస్ని. ఒక టెన్ మినిట్స్ ముందు కడుక్కుంటే చాలండి, ఎక్కువ నాననివ్వ అవసరం లేదు. ఎక్కువ నానితే మళ్ళీ చాలా మెత్తగా అయిపోతుంది. వేగినాయండి. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫోర్ కప్స్కి వన్ ఒక కప్పుకి వచ్చేసి one and half cup water అయితే పడుతుందండి. అట్లాగా ఫోర్ కప్స్కి అయితే నేను సిక్స్ కప్స్ అయితే వాటర్ యాడ్ చేస్తాను. అండ్ మనం మిల్ మేకర్ వేసుకుంటే కొంచెం ఒక కప్ అయితే వాటర్ ఎక్కువ పడుతుందండి, అందుకని నేను సెవెన్ కప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. కొంచెం వాటర్ మరగనివ్వాలి. ఇప్పుడు బాస్మతి బియ్యం అయితే కడిగి పక్కన పెట్టుకున్నానండి. వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు కొంచెం దాంట్లో సాల్టు, Biryani మసాలా అంతా వేసేసి మిక్స్ చేసుకోవాలండి.
పక్కన ఇవి పెట్టుకున్నానండి మిల్ మేకరు. కొంచెం వేడిగా అయిన తర్వాత ఇప్పుడైతే కసూరి మేతి అయితే కొద్దిగా వేసానండి నేను. చాలా బాగుంటుంది టేస్ట్ కసూరి మేతి వేసుకుంటే. గీ కొంచెం వేస్తున్నాను, కొంచెం గీ కూడా వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ బాస్మతి బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా పక్కన, అదైతే మొత్తం వేసేసి ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు మిల్ మేకర్ కూడా నేను వేడి వాటర్లో వేసి తీసానండి. అవి కూడా ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేసేస్తానండి. చాలా బాగుంటుందండి మీల్మేకర్ వెజిటేబుల్ biryani. చాలా ఈజీగా కూడా అయిపోతుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇంకా దీంతో మనం ఏమి కర్రీ అవసరం లేదు, ఇలా తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. కుక్కర్కి అయితే నేనైతే మూత అయితే పెట్టేయట్లేదండి, నార్మల్గానే వండుతున్నాను, కానీ కుక్కర్లో వండుతున్నాను. ఇట్లాగా కొంచెం ఉడికిన తర్వాత ఇదిగోండి ఇట్లా ఉంది. ఈ స్టేజ్లో కొంచెం మళ్ళీ మనం గీ వేసుకోవాలండి. మూత తీసి ఇందులోనే పుదీనా కొత్తిమీర గీ వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర ఇదిగోండి వేస్తున్నాను. కొంచెం గీ అయితే వేసుకోవాలి. వేసాను నేను గీ కూడా. చాలా ఈజీ అండి, సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి vegitable biryani. ఈ కింద మాడుకోకుండా ఎలా చేయాలనేది నేను చూపిస్తానండి. కింద మాడిపోతూ ఉంటుంది కదా మనం biryani చేసుకున్నప్పుడు, మాడకుండా రావాలి అంటే టిప్ చెప్తాను. ఇదిగోండి కొంచెం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం అట్ల పెనం అయితే తీసుకొని దానిపైన అయితే కుక్కర్ని ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకైతే అస్సలు కింద కొంచెం కూడా మాడదండి ఇట్లా ఉడికించుకుంటే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను చూపించాను కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు అట్ల పెనం మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి చాలా బాగా ఉడికింది కదా, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా చాలా బాగుంది, ఎమ్మీగా చూడంగానే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర అయితే వేసాను. సరే, చాలా చాలా బాగుంది కదా, ఎమ్మీ అండ్ టేస్టీ, చాలా బాగుంది. చూడడానికి కూడా కలర్ఫుల్గా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత అయితే సర్వ్ చేసుకోవాలండి. నేనైతే ఒక టెన్ మినిట్స్ మూత పెట్టిన తర్వాత తీసి మళ్ళీ చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇదిగోండి మీల్మేకర్ వెజిటేబుల్ biryani అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి friends. Tasty vegetable meal maker vegetable biryani ready అయిపోయింది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye.